ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మండల ఎంపీడీఓ గారు శ్రీ జలేంద్ర సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వీరికి ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి బ్యాడ్జ్ అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈనాటి TLM మేళాకు అతిథులుగా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సంఘం శ్రీ ఈ శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Arun complex head master K Vijayalakshmi madam గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అన్ని పాఠశాల జిహెచ్ఎంస్ మండల వివిధ సంఘాల నాయకుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమం వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తమ తమ సీట్లలో ఆసీనులు కావాలని సాదరంగా ఆహ్వానిస్తూ ఈనాటి కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా సభాధ్యక్షులు ఎంపీ గారికి అప్పగిస్తూ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you, thank you అంటారు.
రాష్ట్ర విద్యాశాఖ ఎస్సీఈఆర్టీ యొక్క ఆదేశానుసారము మండల స్థాయి TLM మేళలో భాగంగా ఈరోజు వలిగొండ మండలంలో ఉన్నటువంటి ప్రాథమికోన్నత పాఠశాలలో ఉన్నటువంటి 1 to 5th విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాలల ఉపాధ్యాయులు మరి బోధనకు ఉపయోగించేటువంటి బోధనోపకరణాలకు సంబంధించినటువంటి TLM Mela ప్రదర్శన ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యారంగం పట్ల ఆసక్తి ఉండటంతో పాటు మనము ఏ కార్యక్రమం చేసినా సారు ఈ మధ్యనే వచ్చినప్పటికీ మనకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి శ్రీ జలంధర్ రెడ్డి సార్ ఎంపీడీఓ గారికి నేను ప్రత్యేకంగా మన అందరి తరఫున కరతాళ ధ్వనుల మధ్యన స్వాగతం పలుకుతూ, అదేవిధంగా TLM Mela నిర్వహించాలనుకున్నప్పటి నుండి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి కాంప్లెక్స్ సంఘం, అదేవిధంగా అరూరు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, ముఖ్యంగా ఒక నానుడి ఉంది, ఒక అభిప్రాయం ఉంది, ప్రాథమిక పాఠశాలలో జరిగే కార్యక్రమాలకు ఉన్నత పాఠశాలతో సంబంధం లేకుండా, ఉన్నత పాఠశాలలో జరిగేటువంటి కార్యక్రమాలకు ప్రాథమిక పాఠశాలతో సంబంధం లేకుండా ఉండేటువంటి అనువైతే అక్కడక్కడ ఉన్నది. దాన్ని తొలగిస్తూ ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్నటువంటి టిఎల్ఎంఏలకు సహకరిస్తున్నటువంటి మండలంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులందరికీ నేను సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు కూడా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా TLM మేళాను ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు చాలా ఎఫెక్టివ్గా తయారు చేసి ఈరోజు ప్రదర్శనకు తీసుకొని వచ్చారు. వారికి కూడా నేను ప్రత్యేకమైన స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి షెడ్యూలు ప్రకారంగానైతే ఉపాధ్యాయులు పాఠశాలలో విద్యార్థులకు ఎఫెక్టివ్గా టీచింగ్ ఉండే విధంగా బోధించేటువంటి విధానంలో భాగంగా ఉపకరణాలు ఉపయోగిస్తే బాగుంటుంది. సహజ సిద్ధమైనటువంటి పొల్యూట్ కానటువంటి టీచింగ్ రిలవెంట్గా ఉన్నటువంటి క్లాస్ రూమ్కు అనుసంధానంగా ఉండేటువంటి, నెక్స్ట్ మరొక టీచర్కు ఇన్స్పిరేషన్గా ఉండే విధంగా విద్యార్థులు దాన్ని ఒకేసారి ఉపయోగించి పక్కన పెట్టకుండా తన విద్యారంగ విద్యాభ్యాసంలో నిరంతరం ఉపయోగించుకునే విధంగా TLM మేళాను తయారు చేయాలనేటువంటి ఆలోచన మేరకు ఉపాధ్యాయులు తయారు చేసి ఈరోజు తీసుకొని వచ్చారు. వాస్తవానికి 21వ తారీఖు మనం మొదట అనుకున్నాం షెడ్యూల్ ప్రకారంగానైతే జిల్లాలో 23 తారీఖు అట్లా ఉండే, మనం 19వ తారీఖు డేట్ ఇచ్చినప్పుడు వర్షాల వల్ల సెలవులు రావడము, 15th August ఇవన్నీ ఉండడం వల్ల DO గారి పర్మిషన్ తోటి 21కి అనుకున్నాం. కానీ అనివార్యంగా స్టేట్ లెవెల్లోనే కొంత వెసులుబాటు దొరకడం వల్ల ఉపాధ్యాయ సంఘాల సహకారంతో అభిప్రాయం మేరకు, ప్రధానోపాధ్యాయుల యొక్క అభిప్రాయం మేరకు దీన్ని 30వ తారీఖు నిర్వహించాలనే ఆలోచనతోటి ఈరోజు మనం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు సహకరిస్తున్నటువంటి అందరు కూడా, ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాల కోఆర్డినేషన్ సమావేశంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలనుకున్నప్పుడు వారు కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళు ప్రాథమిక పాఠశాలలో ఉండని, ఉన్నత పాఠశాలలో ఉండని వారు పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి పాఠశాల నుండి మినిమంగా 2 నుండి మ్యాక్సిమం 4 వరకు TLM మేళకు సంబంధించిన వివిధ సబ్జెక్టులను తీసుకొని వచ్చారు. వారు అక్కడ ప్రదర్శన రూమ్లో ప్రదర్శన చేస్తారు సార్ వాళ్ళు. దాన్ని ఇక్కడ జడ్జెస్ జ్యూరీ కమిటీ ముగ్గురితో ఒక జ్యూరీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళు తీసుకొచ్చినవి అన్నీ ఉపయోగకరంగానే ఉంటాయి. కాకపోతే ఇంకా ఎఫెక్టివ్గా ఉండే విధంగా, కొంత ఇన్స్పిరేషన్గా ఉండే విధంగా ఎన్నో కొన్ని సెలెక్ట్ చేసి జిల్లా స్థాయిలో మేళా అనేది 8వ తారీఖు అట్లా ప్రైమరీగా అనుకుంటున్నారు. అక్కడ ప్రదర్శించడానికి అక్కడ 10 TLM ప్రాజెక్ట్స్ను సెలెక్ట్ చేస్తారు వాళ్ళు. కాబట్టి అవి 10 అక్కడ జిల్లా ప్రదర్శించబడతాయి. జిల్లా నుండి స్టేట్కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అట్లా స్టేట్లో అది కూడా ఉంటుంది. కాబట్టి ఇది పిల్లలకు ప్రతి అంశం చిన్న చార్ట్ అయినా పిల్లలకు టీచర్లు ఉపయోగపడుతుంది. కానీ ఇంకా క్రియేటివిటీగా, రిలవెంట్గా ఇవన్నీ మనం ఏవైతే అక్కడ మనకు కండిషన్స్ ఇచ్చారో దాని ప్రకారంగా ఈ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని అప్రిషియేట్ చేయడానికి కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మొదటగా నిన్నటి నుండి అందరూ కూడా ఒక 4-5 రోజుల నుండి కమిటీలు వేసుకొని పనిచేస్తూ ఉన్నాం, ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం, నిర్వహణ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం వరకు వాళ్ళు ప్రదర్శించినటువంటి వారిని అతిథులు కావచ్చు, జ్యూరీ కమిటీ కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు కూడా చూస్తారు. కాబట్టి ఉపాధ్యాయులు అందరూ కూడా శ్రమించి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అది ముఖ్యంగా పిల్లలకు ఉపయోగపడాలి, క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్కు ఉపయోగపడాలని నేను మరీ మరీ కోరుకుంటూ దీనికి సంబంధించినటువంటి ఈరోజు మొత్తం సాయంత్రం 4 గంటల వరకు ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఎండిఓ గారు వాళ్ళ వేరే ప్రోగ్రాం ఉన్నది, పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సార్ను మాట్లాడకంటే ముందు.
మండల స్థాయి TLM mela సందర్భంగా నేటి సభాధ్యక్షులు మన ఎంఈఓ గారు, భాస్కర్ సార్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల అభివృద్ధి అధికారి గారు, వివిధ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు, ఈ TLM మేళాలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ బోధనాభ్యసన కృత్యంలో ప్రధానమైనటువంటి పాత్ర వహించేటటువంటి ప్రక్రియ. ముఖ్యంగా తరగతి గది బోధనలో విద్యార్థులను ఆసక్తికరంగా, ఆకర్షణీయంగా బోధన జరగాలంటే TLM పాత్ర ఎంతో ముఖ్యమైనది, మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇందులో TLM ఉపయోగించినప్పుడు మనం లెర్నింగ్ బై డూయింగ్ అనే ప్రాసెస్ కూడా వస్తుంది. అందువల్ల విద్యార్థుల యొక్క మనసును కేంద్రీకరించగలుగుతారు. అదేవిధంగా బోధనాభ్యసన ప్రక్రియ ఉపాధ్యాయులు కూడా సులభమవుతుంది, సులభంగా నేర్పవచ్చు. క్లిష్టమైనటువంటి విషయాలను విద్యార్థులు సులభంగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలు. అయితే మండల స్థాయిలో నిర్వహించడం అనేది ప్రతి మండలంలో జరుగుతూనే ఉంది. ఇది ఒక ఏంటంటే మనము అన్ని పాఠశాలలో TLMని అభివృద్ధి పరచడానికి ఇది ఒక అవకాశం.
ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రియేటివిటీ ఉంటుంది. సులభంగా విద్యార్థులకు ఆకర్షణీయంగా మరి ఈ TLM మెటీరియల్ని తయారు చేయటం అనేది వారి యొక్క క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ ప్రదర్శన అనేది ఇక్కడ మండల స్థాయిలో పెట్టినట్లయితే ఒకరికొకరు వారి యొక్క వ్యూహాలని చేంజ్ చేసుకోవడానికి, పాటించడానికి మంచి అవకాశం కూడా ఉంటుంది. భాస్కర్ సార్ ఆధ్వర్యంలో మరి ఈ ఏ ప్రోగ్రాం చేసినా కూడా ప్రతిదీ కూడా ఆసక్తిగా, అంటే మా ఏదో పై పూత కాకుండా గేమ్స్ కూడా చూస్తున్నాం. హెచ్జిఎఫ్ గేమ్స్ అంటే నేను గతంలో చూసినప్పుడు ఎట్లుండేనంటే మామూలుగా నిధుల కొరత అనేది ఉండదు. దేనికైనా ఏ ప్రోగ్రాం నిర్వహించాలన్నా కూడా నిధుల కొరత ఉంటుంది. సార్ ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు, కానీ ప్రతి ప్రోగ్రామ్ని మరి సమర్థవంతంగా నిర్వహించడం సార్ పరిపాటి. అందుకు సార్కి స్పెషల్ thanks తెలియజేస్తున్నాను. మామూలుగా సెలక్షన్ అనగానే చూస్తాం, ఆ స్కూల్ ఈ స్కూల్ నుంచి పిల్లల్ని పంపించడం, డిస్ట్రిక్ట్ పంపించడం ఉంటుంది. 3 రోజులు పాఠశాల వాస్తవానికి ఏంటంటే హై స్కూల్ హెచ్ఎంగా కొంచెం డిస్టర్బ్ అయినా కూడా మరి సారు 3 రోజులు గేమ్స్ నిర్వహించడం, అదేవిధంగా TLM mela కూడా ప్రతిష్టాత్మకంగా మా వాస్తవానికి ఏంటంటే ఫస్ట్ సార్ మొదలు వచ్చినప్పుడు ఎక్కడ ఒక ఫంక్షన్ హాల్ తీసుకోవడం జరిగింది వాస్తవానికి. కానీ ఏంటంటే వాయిదా పడ్డ తర్వాత అందరి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల కోరిక మేరకు మరి ఇక్కడనే నిర్వహించడం జరిగింది. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి thanks తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you sir.
ఈనాటి TLM మేళకు సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంఈఓ గారికి మరియు గౌరవ ఎంపీడీఓ గారికి, సంగం కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గారికి మరియు వివిధ పాఠశాల నుంచి వచ్చిన జిహెచ్ఎంస్కి మరియు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంస్కి, TLM మేళాకి విచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అంతా కూడా మేము కూడా చాలా తొందరగా ఉన్నాం. మీ ఎగ్జిబిట్ ఎప్పుడు తిలకిందామా, ఎందుకంటే చూసి చాలా సరళ పద్ధతిలో నేర్చుకునేది ఉంటుంది కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్ గా ఉన్నాం. ఎప్పుడు ఎవరెవరు ఎంత బాగుంది, మా పిల్లలకి ఎట్లా చెప్పాలని చాలా మంచిగా చేసి, ఎందుకంటే మేబీ మీరు 19వ తారీఖు ఫిక్స్ చేసిన అప్పటి నుంచి మీరు కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. మార్పులు చేర్పులు ఇంకా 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 అనుకుంటూ చేసుకొని వచ్చారు. మీ ఉత్సాహం మొత్తం కూడా ఇప్పుడు మీ మేళాన్ని మేము తిలకించడంతో ఉన్నది. అందరు కూడా విన్ కావాలని ఆశిస్తూ అందరికీ ఆల్ the best.
ముఖ్య అతిథి ఈ TLM mela ప్రారంభకులు ఎంపీడీఓ గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
ఈనాటి TLM mela సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఎంఈఓ గారికి, మరియు వేదిక మీద చాలామంది హెడ్ మాస్టర్లు ఉన్నారు. యూపీఎస్ హెడ్ మాస్టర్లు, హై స్కూల్ హెడ్ మాస్టర్లు, ప్లస్ కాంప్లెక్స్ హెడ్ మాస్టరు, వీళ్ళంతా కూడా స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. నా ముందు ఉన్న పిఎస్ హెడ్ మాస్టర్లు మరియు గెస్టెడ్ హెడ్ మాస్టర్లు అందరికీ కూడా నా నమస్కారాలు. TLM mela అనేది ఇది ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. ఎందుకంటే ఇది అవగాహన, మనము పిల్లలకి ఎట్లా బోధించాలి, ఏ రకంగా బోధిస్తే వారికి విద్యార్థికి బుర్రకు చేరుతుంది అనే ఉద్దేశంతో ఇది TLM mela అనేది పెట్టడం జరుగుతుంది. దీనికి సరే, నేను గతంలో కూడా రావణపేటలో కూడా ఇది జరిపాము. నేను రావణపేటలో పనిచేసినప్పుడు నకరికల్లో కూడా జరిపినాము. నేను అక్కడ పనిచేసినప్పుడు ఇది నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే లింగాల ఘన్పూర్లో, నేను జనగాం జిల్లాలో లింగాల ఘన్పూర్లో చేసినప్పుడు చేయలేదు అక్కడ. ఇక సరే ఇక్కడికి వచ్చినాక ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీరందరికీ నేను ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, అందరూ చదువు చెప్తారు, అందరూ కూడా బోధిస్తారు. ఇళ్ళో ఉన్న ప్రతి టీచర్ కూడా అందరు తెలియకల్ల వాళ్ళే. ఎందుకంటే వివిధ టెస్టులు రాసి ఎంతో కష్టపడి మనము డిఎస్లో లేకపోతే బీఈడి చేసో లేకపోతే జాబులు సాధించిన వాళ్ళం. కానీ అదొక రకము, పిల్లలకు విద్యార్థులకు బోధించేది ఒక రకం. పిల్లలకి ఏంటంటే ఏ రకంగా అయితే తొందరగా అర్థం చేసుకొని బుర్రకెక్కించుకుంటాడో ఆ టీచర్లే ముఖ్యం. ఒక సబ్జెక్ట్ మీద ఒక దాని మీద తీసుకున్నప్పుడు దాన్ని ఎలా చెప్పాలి, ఎలా చెప్తే విద్యార్థికి చేరుతుందనేది అవగాహన చేసుకొని చెప్పాలి. ఎందుకంటే ఏదో తొందరపడి మనము టైం అవుతుంది, లేకపోతే నేను వెళ్ళిపోవాలి, 4 అవుతుంది, టైం అయిపోతుంది అని చెప్పేసి తొందర తొందరగా చెప్పి పిల్లలకు అర్థం కాకుండా చేస్తే మనము బాగుండదు. ఎందుకంటే మీరే ముఖ్యులు, మీరే దేశాన్ని రేపు ఉన్నంత స్థాయికి తీసుకుపోయే వాళ్ళు, టీచర్లే ముఖ్యం. ఎందుకంటే టీచర్లు లేని ఏది చేయాలన్నా టీచర్ల ద్వారానే సాధించగలుగుతాం. ఎందుకంటే ఒక ఈ స్థాయికి నేను వచ్చిందంటే ఈరోజు మీ వల్లనే మేము ఇక్కడ కూర్చొని చేయగలుగుతున్నాం. ఎందుకంటే టీచర్ని ఎప్పుడు కూడా, ఉపాధ్యాయుని ఎప్పుడు కూడా మర్చిపోయే అవకాశం కూడా ఉండదు. అందుకని అప్పుడప్పుడు పూర్వమేళా అని పెడతా ఉంటారు, పూర్వ విద్యార్థులని టీచర్లను పిలిపించుకొని ఎన్నో కూడా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే టీచర్ని మర్చిపోదు. మేము ఎన్ని ఇచ్చినా, ఎన్ని రాయితీలు ఇచ్చినా, ఏది ఇచ్చినా మమ్మల్ని ఒక గంట వరకే, ఆ తర్వాత మనం మర్చిపోతాం.
ఎందుకంటే అట్లుంటుంది. ఉపాధ్యాయులు అనేది చాలా ముఖ్యమైన పాత్ర కాబట్టి ఈ TLML మేళకు సంబంధించింది ఏదైనా కానీ దయచేసి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీరు మంచిగా బోధించాలి, మంచిగా ఉన్నత స్థాయిని విద్యార్థిని తీసుకుపోవాలి. అప్పుడే మిమ్మల్ని మీ గుర్తింపు అనేది వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడే మన మండలానికి కూడా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంఈఓ గారికి, నాకు, అందరికి కూడా, మనందరికి కూడా మండలంలో ఏ ఒక్క టీచర్ అయినా మంచిగా చేసి మంచి స్టేట్ లెవెల్లో ర్యాంక్ కొట్టింది అనుకోండి, అది ఏంటంటే మన మండలానికి వస్తుంది, మనందరికి కలిసి వస్తుంది. నా ఒక్కరికి రాదు, ఎంఈఓకి రాదు, ఎవరికి రాదు, మండలానికి మొత్తం కూడా వస్తుంది. దయచేసి మీరు అందరు కూడా ఆ TLML మేళానికి సంబంధించిన జాబ్ చార్ట్ని మీరు అందరు కూడా బాగా ఇచ్చేసి తొందరగా అందరి పిల్లలకు కూడా చదువు చెప్పేటట్టుగా మీరు చేయాలని చెప్పేసి అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే నేను కూడా ఇంకా మీరు ఇది ఫస్ట్ మీటింగ్, జనరల్గా నేను ఎప్పుడు కూడా గూగుల్ మీట్ కూడా ఎదురు గతంలో పెట్టేది. మేము టీచర్లు అందరూ కూడా అప్పుడప్పుడు మేము గూగుల్ మీట్ పెట్టి ఎంఈఓ ద్వారా మేము రావణపేటలో నడిపేది. ఎందుకంటే గూగుల్ మీట్లు అయితే ఏది డిస్టర్బ్ ఉండదు, అక్కడే ఉంటారు కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము కలెక్టర్ గారి దృష్టికి ఇంకా తీసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే మీరందరూ కూడా ఇంకోటి ఏంటంటే మధ్యాహ్న భోజన పథకం కూడా మీ దగ్గర అమలు పరుస్తారు కాబట్టి అక్కడ కూడా ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి, ఎందుకంటే వివిధ డిసీజ్ వస్తున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా అక్కడ నీట్గా ఉండి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా భోజనం సంబంధించిన ఏర్పాట్ల దగ్గర కూడా నీట్గా ఉండేటట్టుగా కొంచెం అక్కడ బ్లీచింగ్ పౌడర్ అక్కడెక్కడ కూడా ఈ దోమలు ప్లస్ ఈగలు అవన్నీ కూడా ఆలకుండా అందరికి భోజనం కూడా చక్కగా టైంలో మీరు అందిస్తే ఆ పిల్లవానికి కూడా ఆరోగ్యంగా ఉండి మీరు చెప్పిన బోధన కూడా వారికి అర్థం చేసుకొని వారు కూడా చేసుకుంటారని నేను అనుకుంటున్నా. మీరందరూ కూడా ఇక ఇంకా ఇప్పుడు కార్యక్రమం కూడా ఉన్నది. ఇంకా మనం ఎవరెవరు ఏ స్కూల్ నుంచి ఏది చేస్తారు అనేది ఇప్పుడు మనం అది కూడా చూడవలసిన అవసరం కూడా ఉన్నది. మనకు ఎండింగ్ సాయంత్రం కూడా ఉంది కాబట్టి అప్పుడు మనం కలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు elections last day voter list political leaders meeting ఉంది కాబట్టి మండల ఆఫీస్లో జర అర్జెంటుగా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎంఈఓ గారికి కూడా చెప్పాము. ఎంఈఓ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో రావాలని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమం డైరెక్ట్గా ఇక్కడికే వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసుకుని వెళ్దామని వచ్చాను. మీ అందరూ కలుసుకున్నందుకు నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మేమందరం కూడా మీరందరూ కూడా ఎలక్షన్లో కూడా మీ సపోర్ట్ మాకు అవసరం ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా అందరు సపోర్ట్ చేసుకుంటూ అందరు కూడా ఎలక్షన్స్ కూడా మనము మంచి పార్టీ అప్రిసియేషన్ చేసుకొని మనము మంచిగా ఎలక్షన్ జరిపించుకోవాలని కోరుకుంటూ, మీరేమైనా చెప్పేది ఉంటే ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాను. ఏర్పాట్ల గురించి అనుకోండి, మీ హై స్కూల్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా ఏమైనా ఉంటే కూడా నా దృష్టికి తీసుకొస్తే ఎంఈఓ గారు మేమిద్దరం కలిసి కూడా కలెక్టర్ గారికి కూడా చెప్పేటానికి ఎమ్మెల్యే గారికి కూడా గవర్నర్ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఈ టైం ఇచ్చినందుకు అందరికీ మనసారా కోరుకుంటూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తుంది. Thank you.
Thank you MPDO గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపాధ్యాయ వృత్తి పట్ల, ఉపాధ్యాయుల పట్ల మీకున్నటువంటి అపారమైన గౌరవాన్ని, అభిప్రాయానికి మా ఉపాధ్యాయ లోకం తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సార్ అభిప్రాయం వినిపించినట్టు వలిగొండ మండలంలో ఉపాధ్యాయులు చాలా మీ ఏదైతే ఫీల్ ఉన్నారో ఉపాధ్యాయులు పనిచేస్తున్నారనే అభిప్రాయానికి దానికి చాలా చక్కగా పనిచేస్తారు సార్. సమయపాలన కూడా పాటిస్తారు, చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నారు. ఏదో మీ ముందు చెప్పడం కాదు కానీ యాజ్ ఎంఈఓగా నేను విజిట్ పోయినప్పుడు కూడా ప్రార్థన కంటే ముందు పోతే వాళ్ళు కూడా అందరు కూడా ప్రార్థనకు వస్తున్నారు, ఎవరు లేట్ వస్తున్నారు పోకూడదు అంటారు, అవకాశం కూడా ఇస్తలేరు మాకు. అందరు కూడా ఇన్ టైంలో ఉంటున్నారు, మంచిగా పనిచేస్తారు. వాస్తవానికి మీరు కూడా విజిట్ చేయొచ్చు. మనం సూచనల మేరకు అట్లాంటి ఇబ్బంది ఏం లేదు సార్. ఉన్న వసతులను వినియోగించుకొని ఎఫెక్టివ్ గా పనిచేస్తారు. మీరు అనుకున్నట్టు రేపు ఎలక్షన్స్ కావచ్చు, మిగతా ఏ కార్యక్రమం మొన్న సర్వే సంబంధించి కూడా చాలా ఎఫెక్టివ్గా అందరూ సహకరించినారు. రేపు ఎలక్షన్స్ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తారు. కాబట్టి విద్యారంగాన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరి సహకారం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు టీచర్స్ డే వస్తుంది సార్. మీకు మీ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఉపాధ్యాయ సంఘాలతో మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం. మనం కూడా ఒక 2-3 సంవత్సరాలుగా మండలంలో ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించలేదు. ఈసారి మీ ఆధ్వర్యంలో చాలా చక్కగా ఎఫెక్టివ్ గా ఉత్తమ ఉపాధ్యాయులు సెలెక్ట్ చేసుకుని కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా పిలిపించుకొని చేద్దాం సార్. అది మీ వంతు సహకారాన్ని మేము కోరుతా ఉన్నాం. మంచి ఎఫెక్ట్ అందరి కార్యక్రమాన్ని రూపొందించుకొని నిర్వహిస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు TLM ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఉపాధ్యాయులు మీరు మీ స్టాళ్ళకు పోతే ముందు పోతే సార్ వస్తారు, మీరు పైకి వెళ్ళవలసిందిగా ఉపాధ్యాయులు అందరూ మీ
స్టాల్స్ దగ్గర ఉండాల్సిందిగా విజ్ఞప్తి.
ఏం లేదు సార్, ఇప్పుడు TLM mela నిర్వహించినందుకు ఎంఈఓ గారి మీద కూడా భారం పడుతుంది. సో ఆ భారంలో మేము కొంచెం భాగం పంచుకుందామని మా ప్రధానోపాధ్యాయులు అందరం కూడా నాన్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, కాంప్లెక్స్ ఆల్రెడీ సార్ చూసుకుంటాడు. మేము కూడా తలా ఒక కొంత అమౌంట్ వేసుకుని ఒక 10,000 రూపాయలు మా తరఫున ఈ ఖర్చుల నిమిత్తం మేము ఇవ్వడానికి నిర్ణయించాం సార్. Thank you.
దీనికి ఫండ్స్ ఏం లేవు సార్, అందరూ దాతల సహకారంతోనే నిర్వహిస్తున్నారు. అది నేను తర్వాత చెప్తాను అనుకున్నా. మేడము కృష్ణవేణి మేడం ఎల్లఫెలు గోకారం గారు ఈరోజు లంచ్కి సంబంధించింది మేడం 10,000 రూపాయలు మేడమే పెట్టుకుంటున్నారు. అదేవిధంగా పిఐటియు అధ్యక్షులు విజయానంద్ గారు 5,000 రూపాయలు ఇచ్చినారు సార్. డిటిఎఫ్ మండల శాఖ పక్షాన్ని కూడా 5,000 రూపాయలు ఇచ్చారు. తర్వాత Nagesh sir Gokaram head master 1000 rupees సారే స్పందించి ఇవ్వడం జరిగింది. ఇంకా డబ్బులు ప్రధానం కాదు, నాకున్న అవగాహన అయితే పని చేసుకుంటూ పోతే సహకరించిన వాళ్ళు ఉన్నారు. ఆ నమ్మకం అయితే నాకున్నది, మాకు నేర్పినటువంటి విద్య అది. కాబట్టి ఇక్కడ మనం మంచిదానికి కార్యక్రమం చేసుకుంటున్నాం, ఎవరు ఇక్కడ మిస్యూజ్ చేయట్లేదు. అందుకు కాబట్టి రేపు ఉపాధ్యాయ దినోత్సవం కూడా మీ ఆధ్వర్యంలో నిర్వహించుకున్న గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Okay, thank you.